హాయ్ ఫ్రెండ్స్, డిస్క్ ప్యాడ్స్ ఏ విధంగా వేసుకోవాలో చూడండి ఈ వీడియోలో. డిస్క్ ప్యాడ్స్ రెండు కూడా మనం 5 లింక్తో బిగించేసుకున్నామండి. నేను ఒకనే సింగిల్గా వీడియో తీసుకోవడం వల్ల నాకు అవ్వట్లేదు, ఒక పక్క వర్షం లోపల పెట్టి చేశాను అనమాట. ఇది దీనికైతే మనం మార్చుకున్నామండి, ప్యాడ్స్ అయితే మార్చాము. పాతవి అయితే కింద ఉన్నాయి కదా బ్లాక్గా ఉండి, ఇవి అయితే పాతవి అండి, ఇవి అయితే కొత్తవి అనమాట. కొత్తవి అంటే మనం క్లిప్ ఏ విధంగా వేసుకోవాలి చూడండి. 5 లింక్తో లెవెన్త్ పెట్టుకొని ఒక చేత్తో వీడియో ఒక చేత్తో బిగింటున్నానండి చూడండి. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం క్లాంప్కి ఏ విధంగా పెట్టుకున్నామో చూడండి. రెండు గాడిలో కరెక్ట్గా వెళ్ళాలండి సిగ్నల్ లైట్లకి, రెండు కూడా కరెక్ట్గా వెళ్ళి లోపల నుంచి చూడండి ఏ విధంగా వెళ్ళాయో చూడండి వీడియోలో. ఫస్ట్ది మనం ఫస్ట్దే పెట్టేసుకోవాలండి, ఇటు పక్కది ఫస్ట్ పెట్టుకోవాలి, తర్వాత ఇటు పక్కదండి. చూసుకోండి, ఇటు పక్కది పెట్టి ఒక పక్కన అటు సైడ్ నుంచి రావాలి, ఇటు పక్క నుంచి కాదు. చూడండి ఏ విధంగా వెళ్ళాయో. ఈ విధంగా అయితే కరెక్ట్గా గాడి అనేది సిట్టింగ్ అవ్వాలండి. అందులోని మెయిన్ సిట్టింగ్ అవ్వాలి, గాడి సిట్టింగ్లో అవ్వాలన్నమాట. చూశారు కదా, ఆ హోల్ దగ్గర గాడి సిట్టింగ్ మటుకు అవ్వాలి. ఈ విధంగా అయితే.